హీరో సుమన్ బ్లూ ఫిలిం కేసులో అరెస్ట్ అవుతాడన్న విషయం రామానాయుడు గారికి ముందే ఎలా తెలిసింది? తెలుగులో స్టార్ హీరోగా గుర్తింపు పొందిన సుమన్ మంచి నటులలో ఒకరు. ఒకప్పట్లో ఆయన చిరంజీవి, బాలకృష్ణ లాంటి స్టార్ హీరోస్తో పోటీపడి ముందంజలో ఉండేవారు. అలాంటి సుమన్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన సినీ కెరీర్ దాదాపు అంతమైందన్న విషయమే తెలిసింది. ఒకప్పుడు ఈయన వరుస సినిమాలు చేస్తూ మంచి విజయాలు అందుకోవడమే కాకుండా ఒక చరిత్రను క్రియేట్ చేశాడు అని చెప్పుకోవాలి. ఇక సుమన్ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాడు. హీరో అంటే ఈయనలా ఉండాలి అనుకునేలా ప్రతి ఒక్క ఆడియన్ని ఆయన అట్రాక్ట్ చేశారు. అలాగే నటనలో కూడా తనదైన వైవిధ్యాన్ని కనబరుస్తూ ఎప్పటికప్పుడు ప్రతి క్యారెక్టర్కి సంబంధించిన వేరియేషన్స్ని చూపిస్తూ నటించాడు. అందువల్లే సుమన్కి అప్పట్లో మంచి పేరు అయితే వచ్చింది. ఇదిలా ఉండగా సుమన్ మార్షల్ ఆర్ట్స్ లాంటి కొత్త కొత్త ఫైట్స్తో, స్టంట్స్తో ప్రేక్షకులను అలరించేవాడు. చిరంజీవి లాంటి హీరో బ్రేక్ డాన్సులు లాంటి వాటితో ముందుకొచ్చితే సుమన్ మార్షల్ ఆర్ట్స్ లాంటి వాటితో ప్రయోగాలు చేసేవాడు. ఇక ఇదిలా ఉంటే అనుకోని కొన్ని కారణాల వల్ల సుమన్ ఓ కేసులో ఇరుక్కోవాల్సి వచ్చింది. అయితే ఆ కేసులో ఆయన్ని కావాలని కొంతమంది ఇరికించారని సుమన్కి అత్యంత ఆప్తుడైన డైరెక్టర్ సాగర్ ఆయన చివరి రోజుల్లో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తెలియజేశాడు. తమిళనాడు సీఎం అయిన ఎంజీఆర్, డీజీపీ, లిక్కర్ కాంట్రాక్టర్ ముగ్గురు కలిసి సుమన్ను ఆ కేసుల్లో ఇరికించారని ఆయన తెలియజేశాడు. ఇక అలాగే సుమన్ మరికొద్ది రోజుల్లో అరెస్ట్ అవబోతున్న విషయం కూడా నిర్మాత రామానాయుడు గారికి తెలుసునని, అందువల్లే ఆయన సుమన్ హీరోగా చేసే కొన్ని సినిమాలను అప్పటికప్పుడు షూటింగ్లు ఆఫ్ చేయించాడని చెప్పారు. ఆ రోజుల్లో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్కి రామానాయుడు గారికి మంచి సన్నిహితం ఉండేదని సినీ ఇండస్ట్రీలో ఓ బోగట్ట. అయితే రామానాయుడు గారికి ఈ విషయం ఎలా తెలుసు, ఆయనకున్న సంబంధం ఏంటి అనేది సన్నిహితుల ద్వారా సుమన్ అరెస్ట్ అవుతున్నాడన్న విషయం తెలుసుకొని ముందే ఆయనకి చెప్పాడని తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే సుమన్ ఈ కేసు తర్వాత కూడా చాలా సినిమాల్లో హీరోగా నటించాడు. ఇక ఇప్పుడు కూడా క్యారెక్టర్ ఆర్టిస్టుగా పలు సినిమాల్లో నటిస్తున్న విషయం తెలిసిందే.